Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. 870 కోట్ల ఆర్థిక అక్రమాలు, మంత్రి పొంగులేటి ఇంట్లో భారీగా దొరికిన నగదు. ఎస్ఎఫ్టీకి 200 ఇస్తేనే అనుమతి, అయ్యగారికి సమర్పించుకోలేక చేతులెత్తేసిన బిల్డర్లు. జనాన్ని మాయ చేసినట్లు శ్రీవారిని మోసం చేయలేరు, చంద్రబాబుపై రోజా ఫైర్. తిరుమలకు చేరుకున్న సీజేఐ చంద్రచూడ్, భారీ బందోబస్తు నడుమ శ్రీవారి దర్శనం. ఒక మ్యాచ్కు 7.5 లక్షలు, ఐపీఎల్లో ప్లేయర్లపై కాసుల వర్షం. కంపెనీ హిస్టరీలోనే మొదటి స్టాక్ స్ప్లిట్, భారీగా తగ్గనున్న షేర్ ధర. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు, ఆఫీసుల్లో జరిపిన సోదాల్లో భారీగా నగదును గుర్తించినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. లగ్జరీ వాచీల స్మగ్లింగ్, యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గ్యారంటీలు, టీడీఎస్ ఎగవేత, అక్రమాస్తుల రాఘవ కన్స్ట్రక్షన్స్, ఎలక్ట్రిక్ కంపెనీల లావాదేవీల వ్యవహారం, ఇలా సుమారు 870 కోట్ల మేర లావాదేవీలపై ఈడీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. 2 రోజుల పాటు మంత్రి పొంగులేటి నివాసాలు, ఆఫీసులపై జరిగిన సోదాల్లో అక్రమ లావాదేవీలకు సంబంధించిన పత్రాలు ఈడీ తీసుకెళ్లిందని, వాటిని అధ్యయనం చేయాల్సి ఉంటుందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. అనేక కంపెనీలు ఉండటం, అనేక మార్గాల్లో లావాదేవీలు జరగడంతో ఎంతమేర అక్రమాలు జరిగాయనే దానిపై తుది నిర్ధారణకు రాలేకపోతున్నారని చెప్పుకుంటున్నారు. అందుకే ఈడీ నుంచి ఇప్పటివరకు అధికారికంగా నోటు విడుదల కాలేదని అంటున్నారు. మరోవైపు సోదాల్లో భారీగా సొమ్ము పట్టుబడి ఉండొచ్చని ప్రచారం జరుగుతున్నా ఇప్పటివరకు నిర్ధారణ కాలేదు. ఎక్కడ రైడ్ చేసినా కోట్ల నగదు దొరికిందని పేరు వెల్లడించడానికి ఇష్టపడని ఓ అధికారి తెలిపారు. ఇంత భారీ స్థాయిలో దొరికిన నగదు ఎక్కడిది, మంత్రి ఇంటి వరకు ఎలా వచ్చింది, ఈ మొత్తాన్ని ఎక్కడికి పంపుతున్నారని నిగ్గు తేల్చే పనిలో ఈడీ అధికారులు ఉన్నారు. మీ లేఅవుట్లకు అనుమతులు కావాలా? అయితే ఫలానా సార్ను కలిసి రండి, ఆయనే చూసుకుంటారు. ఫైల్ ఇక్కడే ఇవ్వండి, క్లియరెన్స్ మాత్రం అక్కడ చేసుకుని రండి. ఇది ఇటీవల రాష్ట్రంలోని కొందరు రియల్టర్లు హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో ఎదుర్కొంటున్న విచిత్రమైన పరిస్థితి. డైరెక్ట్గా లేఅవుట్లు, భవన నిర్మాణ అనుమతుల కోసం ఎవరైనా వెళ్తే పనులు అవ్వడం లేదు. అక్కడ త్రూ ప్రాపర్ ఛానల్ అంటూ అక్కడ ఉన్నతాధికారులే ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి నెంబర్, అడ్రస్ ఇచ్చి పంపుతున్నారు. ఆ సార్ అన్నీ పరిశీలించి అనుమతులు ఇవ్వడానికి ఉండే కండిషన్లు చెప్తారు. ఆ కండిషన్లు ఓకే అయితేనే ఫైల్ తీసుకోవాలని హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ అధికారులకు ఆదేశాలు ఇస్తారు. గడిచిన 10 నెలలుగా హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీల పరిధిలో ఇదే వ్యవహారం నడుస్తుంది. దీనిని ఎవరు ప్రశ్నించే సాహసమే చేయడం లేదు అంటూ బాధితులు వాపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఆ రాష్ట్ర మాజీ మంత్రి ఆర్కే రోజా ఫైర్ అయ్యారు. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, అందుకే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వివాదాన్ని తెరపైకి తెచ్చారని విమర్శించారు. జనాలను మోసం చేసినట్లు శ్రీవారిని మోసం చేస్తే కుదరదన్నారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని రోజా వ్యాఖ్యానించారు. ఎన్నికల్లో గెలవాలనే లక్ష్యంతో చంద్రబాబు అబద్ధపు హామీలు ఇచ్చారన్నారు, విమర్శించారు. తిరుమల లడ్డు వివాదంపై తాము సిబిఐ విచారణ కోరుతున్నామని, గతంలో కుల రాజకీయాలు చేసిన చంద్రబాబు ఇప్పుడు మత రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. తాము ఏ విచారణకైనా సిద్ధమని, సిబిఐ, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరిగినా తమకు అభ్యంతరం లేదన్నారు రోజా.
తప్పు చేసి దబాయిస్తే అది నిజమవుతుందని చంద్రబాబు నాయుడు అనుకుంటే అది ఆయన భ్రమే. జనాన్ని మాయ చేసినట్టు శ్రీవారిని మోసం చేయాలంటే కుదరదన్న విషయం చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. నిన్న జగన్ గారు తన తిరుమల పర్యటన మీద స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయినా దాన్ని ఒప్పుకోకుండా చంద్రబాబు నాయుడు తప్పుల మీద తప్పులు చేస్తూ మళ్లీ మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల రావడానికి భయపడుతున్నాడు, డిక్లరేషన్ ఇవ్వబడుతుంది కాబట్టి ఎస్కేప్ అవుతున్నాడు అని చెప్పి సూటిగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా. చంద్రబాబు నాయుడు జగన్ గారి దమ్ము ధైర్యం గురించి రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. నిన్న కూడా ఆయన భయపడేవాడైతే అంత స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా తన మతం మానవత్వం, తను ఏ విధంగా బైబిల్ చదువుతారు, బయటకు వచ్చినప్పుడు హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించి గుళ్ళకు వచ్చి పూజలు చేస్తారు, అలాగే మసీదులకు వెళ్లి ఎలా పూజలు చేస్తారు, అలాగే సిక్కుల్ని గౌరవించి ఎలా వాళ్ళ పూజలు చేస్తారో చెప్పడం జరిగింది. ఈ రోజు మీకు క్లియర్ గా తెలుసుకోవాల్సిన విషయం, మీకు దేవుడు అంటే భయం భక్తి లేదు కాబట్టి ఏంటనేది మీకు అర్థం కాదు. కానీ ఒక భక్తుడికి దేవుడి దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలనుకుంటాడు, ప్రశాంతంగా భగవంతుణ్ణి పూజించాలని అనుకుంటాడు. కానీ ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తానని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి బీజేపీలో కొందరు, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎలా అలజడి సృష్టిస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఏ విధంగా అలిపిరి దగ్గర మేము అటాక్ చేస్తాం, అడ్డుకుంటామని చెప్పటం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పర్మిషన్ లేదు కాబట్టి ఎవరొచ్చినా అరెస్ట్ చేస్తామన్నట్టుగా భయభ్రాంతులకు మీరు ఎలా గురి చేశారు. అండ్ ఈరోజు కుల రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా మత రాజకీయాలు కూడా మీరు ఎలా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో దర్శనం చేసుకోలేము కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ తిరుమల ట్రిప్ ని క్యాన్సిల్ చేసి తన అభిప్రాయాల్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియజేయడం జరిగింది. సో నిజమైన భక్తుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా మళ్లీ వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగలరు. 5 సంవత్సరాలు తన తండ్రి మరి ముఖ్యమంత్రిగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు మరి పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత ఈ నీచమైన రాజకీయాలు చేస్తూ డిక్లరేషన్ పేరుతో మీరు మాట్లాడుతూ ఎవరు అడ్డుకున్నారు అని చెప్పి మళ్ళీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. సో భగవంతుడితో పెట్టుకున్న చంద్రబాబు నాయుడు నీకు నీతో పాటు ఆడిస్తే ఆడే వాళ్ళందరికీ కూడా భగవంతుడు గట్టిగా సమాధానం చెప్తాడు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ శనివారం రాత్రి తిరుమలకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఢిల్లీ నుంచి విమానంలో వచ్చిన ఆయనకు రేణిగుంట విమానాశ్రయంలో జిల్లా కలెక్టర్ అధికారులు స్వాగతం పలికారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో తిరుమలకు చేరుకున్నారు. ఈ సందర్భంగా తిరుమలలో రాత్రి బస చేసి ఆదివారం ఉదయం స్వామివారిని దర్శించుకోనున్నారు. సీజేఐ రాక సందర్భంగా తిరుమలలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. రానున్న ఐపీఎల్ సీజన్లో ప్లేయర్లపై కనకవర్షం కురిసే అవకాశం కనిపిస్తోంది. ప్రపంచంలోనే అత్యంత ధనిక లీగ్గా పేరొందిన ఐపీఎల్లో ప్లేయర్లకు మరింత ఆర్థిక లబ్ధి జరిగేలా నిర్వాహకులు ప్రణాళికలు రచిస్తున్నారు. ఆదివారం బీసీసీఐ ఏజీఎంతో పాటు ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ భేటీ జరగనుంది. ఇందులో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వేలంలో ఒక్కో జట్టు ఎక్కువలో ఎక్కువ 6 ప్లేయర్లను అట్టిపెట్టుకోవడంతో పాటు రైట్ టు మ్యాచ్ కార్డు ప్రయోగించే ఛాన్స్ ఇవ్వనున్నారు. దీనికి తోడు లీగ్లో ఒక్కో మ్యాచ్కు 7.5 లక్షలు, మొత్తం మ్యాచ్లో ఆడితే 1.5 కోట్లు దక్కుతాయని బీసీసీఐ కార్యదర్శి జైషా ట్వీట్ చేశారు. అదనంగా ఒక్కో ఫ్రాంచైజీకి 12.60 కోట్లు మ్యాచ్ ఫీజుగా కేటాయించనున్నారు. ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ సెక్టార్కి చెందిన స్మాల్ క్యాప్ కేటగిరీ స్టాక్ అయిన హెచ్ఈజీ లిమిటెడ్కి చెందిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇటీవల సమావేశమై 1:5 రేషియోలో స్టాక్ స్ప్లిట్కి ఆమోదం తెలపడం జరిగింది. స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ సెక్టార్ అయిన హెచ్ఈజీ లిమిటెడ్కి చెందిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ తమ షేర్ హోల్డర్స్కి గుడ్ న్యూస్ ప్రకటించింది. దీనిలో భాగంగా కంపెనీ డైరెక్టర్స్ బోర్డు ఇటీవల సమావేశమై 1:5 రేషియోలో స్టాక్ స్ప్లిట్కి ఆమోదం తెలపడం జరిగింది. అలాగే ఈ స్టాక్ స్ప్లిట్కి సంబంధించిన రికార్డ్ డేట్ని అక్టోబర్ 18గా కంపెనీ ప్రకటించింది. మరొక వైపు ఈ కంపెనీ షేర్ గత ఏడాది కాలంలో 42% లాభాన్ని తమ వాటాదారులకు అందించింది. స్టాక్ స్ప్లిట్ అనంతరం ప్రస్తుతం 2,441 రూపాయలు ఉన్న స్టాక్ ధర సుమారు 488 రూపాయలకు తగ్గనుంది. కంపెనీ చరిత్రలోనే మొదటిసారి స్టాక్ స్ప్లిట్కి ఆమోదం తెలపడం విశేషం. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.